గారు, మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన సూర్యాపేట శాసనసభ్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ అన్న టైగర్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తుమ్మల భుజంగరావు గారు, వైస్ చైర్మన్ శ్రీరంగం గణేష్ గారు, మరియు వేదిక అలంకరించిన నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వేదిక ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సోదర సోదరీమణులు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా రాజీవ్ నగర్ లో ఈ యొక్క చేరికలు, కాంగ్రెస్ పార్టీలో చేరికలు అనేది నా ఉద్దేశంలో మళ్ళా స్వస్థానానికి, అంటే స్వస్థలానికి వస్తున్నారు వీరందరూ కూడా. ఒకనాడు రాజీవ్ నగర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్లు ఎవరిని కూడా గీత గీసి ఇది మా కాంగ్రెస్ పార్టీ అడ్డా, ఎవరు మీరు రావడానికి వీల్లేదు అని చెప్పి తరిమి కొట్టిన చరిత్ర ఈ యొక్క రాజీవ్ నగర్కు ఉంది. మళ్ళా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలుగురు చంటిబాబు గారు, ఎలుగురు పాండు గారు, అలివేలు గారు, మీ అందరూ కూడా ఇంకా తెలుగుదేశం పార్టీలో ఇంకెవరున్నా కానీ ఇదే రాజీవ్ నగర్ వేదికగా వారందరినీ ఆహ్వానిస్తా ఉన్నా ఈ యొక్క రాజీవ్ నగర్ కాంగ్రెస్ పార్టీ కంచు కోటగా తయారు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అందుకు మా వంతు సహకారం ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ప్రతిపక్ష పార్టీలు గొంతెత్తి అరుస్తా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదు, దామోదర్ రెడ్డి గారు ఏం చేయట్లేదు అని చెప్పి. వారికి కూడా మీరు సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చంటిబాబు గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక నిబద్ధత కలిగిన నాయకుడు చంటిబాబు గారు. వారు ఏ పార్టీలోనే ఉన్నాయండి, వారు మేము గౌరవించే వాళ్ళం. ఇంత మునుపు మంచి పని కార్యశూరులు. ఇటువంటి యొక్క మనిషి మా యొక్క కాంగ్రెస్ పార్టీలోకి వస్తే బాగుంటుందని చెప్పి అనుకున్నదే తడవుగా వారు వారి మిత్రులతోని చంద్రబాబు రాంబాబు గారు, బైరు వెంకన్న గారు అందరితో కూడా సంప్రదించి కాంగ్రెస్ పార్టీలో రావడానికి మార్గం సుగమం చేసి ఈరోజు యొక్క ఈ యొక్క వేదికగా మీరు పార్టీలోకి వచ్చారు. నిజంగా చాలా శుభదినం, చాలా సంతోషకరమైన విషయం. మీరు ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం, కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి గడప గడపకు చేకూర్చి కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు మీరు పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రతిపక్షాలు కూడా సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. నిన్న ఒక పక్క ప్రాంత శాసనసభ్యుడు సూర్యాపేటకు వచ్చి సూర్యాపేటలో అభివృద్ధి లేదంటాడు, సూర్యాపేట శాసనసభ్యుడు ఏం చేయలేదంటాడు. నిజంగా ఆ యొక్క శాసనసభ్యుడికి సవాల్ చేస్తా ఉన్నాను నేను, మళ్ళా నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే తుంగతుర్తిలో పోటీ చేసి శాసనసభ్యుడిగా గెలువు, అప్పుడు మేమేం మాట్లాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధి గురించి మీరా మాకు చెప్పేది? ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, రెండు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తికి అనుభవం లేదంటారా? అభివృద్ధి చేయలేదంటారా? ఈ అభివృద్ధి అంటే జరిగే అభివృద్ధి అంతా మీకు కనపడకపోతే కనపడకపోవచ్చు, కానీ ప్రజలకందరూ కూడా కనపడుతుంది. ప్రజలందరూ కూడా మీ తెలుగుదేశం పార్టీని, మిమ్మల్ని ఇప్పుడు ఉధృతంగా ప్రవహించే మూసీ నదిలో, మూసీ నది నుంచి కృష్ణా నదిలో, కృష్ణా నది బంగాళా కలిపే ఖాతాలో కలిపే రోజు అతి త్వరలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎలుగురు పాండే గారికి, చంటిబాబు గారికి, ఈ అలివేలు గారికి కాంగ్రెస్ పార్టీని మరొకసారి ఆహ్వానిస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.